యముడు నచికేతుడికి ఏమని చెప్పాడంటే, నాయన ప్రియతమమైన వాడా, ప్రియమైన వాడా అంటే ఎవరైతే ఆత్మజ్ఞానాన్ని గురించినటువంటి విశేషాలు తెలుసుకోవటానికి ఒక గురువును ఆశ్రయించినప్పుడు వారి యందు ఆ గురువుకి అవ్యాజమైన వాత్సల్యం ఉంటుంది. వాత్సల్యం అంటే ఆ ప్రేమని ఇంత అని మనం చెప్పలేము, అటువంటి ప్రేమ ఉంటుందన్నమాట. సో అందుకని ఇందులో ఇక్కడ కూడా యముడు ఇతనిని నచికేతుడిని ప్రియతముడా అంటే అందరికంటే నువ్వు నాకంటే నువ్వంటే నాకు చాలా ఇష్టమైన వాడివి సుమా అని చెబుతూ, ఈ ఆత్మజ్ఞానం తర్కం వల్ల కానీ, అనేక గ్రంథాలు చదవటం వల్ల కానీ, లేక ప్రాపంచిక విషయ వాంఛలు వదులుకోనేటటువంటి వ్యక్తిచే ఉపదేశింపబడినప్పుడు కానీ, లేకపోతే సత్యనిష్టలో లేనివాడిచే కానీ ఉపదేశింపబడినప్పుడు అది సరి అయినటువంటి జ్ఞానం, అతనికి సరి అయినటువంటి జ్ఞానం అతను పొందడనమాట అని చెప్తూ, అంటే ఇటువంటి వాళ్ళు నీకు ఉపదేశిస్తే మాత్రము నీకు ఈ జ్ఞానం దొరకదు అంటే తెలుపకనే తెలుపుతున్నాడు తన సత్యనిష్ఠుడని, ధర్మపరాయణుడని. అంటే ఇప్పుడు చూడండి, ఒక గురువు ఏం చేస్తాడంటే తన దగ్గరికి వచ్చినటువంటి శిష్యుడితోటి నువ్వు సరి అయిన వ్యక్తి దగ్గరికే వచ్చావు, నీకు కావలసినటువంటిది ఏదో నేను ఇవ్వగలను అనేటటువంటి అభయం గురువు ఇవ్వగలగాలి కదా. సో అట్లాగే ఇక్కడ యముడు కూడా ఈ పరలోకాల గురించినటువంటి విశేషాలు, ఆత్మజ్ఞానం గురించినటువంటి జ్ఞానము నచికేతుడు అడిగినప్పుడు ఇట్లా చెప్తున్నాడు అనమాట. ఇది మామూలుగా పుస్తకాలు ఎంతట నువ్వు చదువుకోవడం వల్ల కానీ, గ్రంథాలు చదువుకోవటం వల్ల కానీ, లేకపోతే సత్యాన్ని గ్రహించలేనటువంటి వ్యక్తి చేత కానీ, లేకపోతే తర్కం చేత కానీ ఈ జ్ఞానం పొందబడదు. అందుకని నీవు అని మళ్ళీ తర్వాత అంటే ఇండైరెక్ట్గా అన్యాపదేశంగా చెప్తున్నాడు అనమాట. నేను అటువంటి అర్హత కలిగిన వాణ్ణి అని చెప్పి ఆ గురు రూపంలో ఉన్నటువంటి యముడు అన్యాపదేశంగా చెప్పాడు. చెప్పి మళ్ళా ఇంకొక శిష్యుడికి కూడా ఒక విధమైనటువంటి మంచితనం చెప్తున్నాడు అనమాట. నీవు కూడా గొప్పవాడివే సుమా, ఎందుకంటే ఎన్ని ప్రలోభాలకి పడిపోకుండా, నేను చూపించినటువంటి ఏ ప్రలోభానికి పడిపోకుండా నువ్వు కేవలం ఆత్మజ్ఞానమే కావాలని అన్నావు కాబట్టి నువ్వు కూడా గొప్పవాడివే. అంటే గురువు శిష్యుని కూడా మెచ్చుకుంటున్నాడు అనమాట. నువ్వు కూడా మంచివాడివే, ఈ జ్ఞానానికి నీకు అర్హత ఉంది, నువ్వు సత్యనిష్టలో ఉన్నావు కాబట్టి ఈ జ్ఞానానికి నీకు కూడా అర్హత ఉంది. గురువుగా నేను అర్హత గలవాడిని, ఎందుకంటే సత్యనిష్టంగా నిష్టగల యమ ధర్మరాజు అంటారు. యమ అంటే ఏంటి? ఖచ్చితంగా తన కర్తవ్యాన్ని పరిపాలించేవాడిని యముడు అంటారనమాట. తన కర్తవ్యం ఏదుంటే అది తప్పకుండా, చాలామంది మనం ఏంటి కర్తవ్యాలని చూసి పారిపోతూ ఉంటాం కదా. సో మనవాళ్లే కదా అని వదిలేస్తూ ఉంటాం. సో మనకి మనం జీవితంలో తండ్రిగా కొన్ని కర్తవ్యాలు ఉంటాయి, ఆ తల్లిదండ్రుల పట్ల కొన్ని కర్తవ్యాలు ఉంటాయి, పిల్లల పట్ల కొన్ని కర్తవ్యాలు ఉంటాయి, భార్య పట్ల కొన్ని కర్తవ్యాలు ఉంటాయి, కుటుంబం పట్ల కొన్ని కర్తవ్యాలు ఉంటాయి, లోకం అంటే మనం సంచరించేటటువంటి సంఘం పట్ల కూడా కొన్ని కర్తవ్యాలు ఉంటాయి. ఈ కర్తవ్యాలని గురువు పట్ల అసలు ఇంకా మనం చెప్పలేనటువంటి కర్తవ్యాలు ఉంటాయి అన్నమాట. అంటే ఎందుకు చెప్తున్నానంటే ఈ జ్ఞానం అంతా గురువులకు సంబంధించినటువంటిది కాబట్టి ఈ కర్తవ్య నిర్వహణలో ఈ యముడు అంతటి దిట్ట ఇంకోడు లేడనమాట. కాబట్టి ఎవరైతే కర్తవ్య నిర్వహణ చేయగలిగినటువంటి సమర్థుడు, ఎవరు సత్యనిష్టలో నెలకొని ఉంటాడో, అంటే ఒకసారి తను ఆడిన మాటకి, ఒకసారి ఇచ్చినటువంటి మాటకి ఎవరైతే కట్టుబడి ఉంటారో అటువంటి వాళ్ళకి తప్పకుండా ఈ ఆత్మజ్ఞానం లభిస్తుంది, నీకు కూడా ఆ అర్హత ఉంది అని చెప్పి చెప్పాడు. సో ఇక్కడ ఏమంటున్నాడంటే ఒక లక్ష్యాన్ని ఎంచుకుంటే, లక్ష్యం మనం ఒక జీవితంలో ఒక లక్ష్యం పెట్టుకుంటే దానిని పొందడానికి అవసరమైన స్థైర్యం కావాలి. దారిలో ఎన్ని అడ్డంకులు ఎదురైనా వాటిని ప్రతిఘటించి పురోగించగలిగే శక్తి కావాలి. ఇక్కడ ఏమంటున్నాడు వాడు, ఎన్ని అడ్డంకులు ఎదురైనా అంటే గుర్తుపెట్టుకోండి, మనం ఒక లక్ష్యం పెట్టుకున్నప్పుడు దానికి అడ్డంకులు ఖచ్చితంగా వస్తాయి కదా. ఎట్లా అడ్డంకులు వస్తాయి? పక్క వాళ్ళు అంటారు, ఏం పోతావు లేరా అక్కడికి, ఎందుకురా హాయిగా సుఖంగా తిని పడుకోక, లేకపోతే ఈ వయసులో నీకు ఈ జ్ఞానం దేనికిరా, నువ్వు హాయిగా నువ్వు చక్కగా ఆడుతూ పాడుతూ చదువుకోవాలి. కానీ అట్లా ఏంటంటే మనం ఒక జ్ఞానాన్ని తెలుసుకోవాలన్నా లేకపోతే ఒక విద్యను అభ్యసించాలన్నా కానీ దానికి అనేక మంది మనని వెనక నుంచి లాగేవాళ్ళు బోల్డు మంది ఉంటారు. నచికేతుడు మరణానికి ఆవల ఉన్న సత్యం ఏమిటో తెలుసుకోవాలా అన్న దానిని లక్ష్యంగా చేసుకున్నాడు. సో దాని నుంచి అతన్ని వైదొలగింప చేయాలని యమధర్మరాజు ఎన్నో ప్రలోభాలు చూపాడు. యమధర్మరాజే కాదు, మామూలుగా సంఘంలో కూడా మనకి ఎన్నో ప్రలోభాలు చెప్తారు. సో వాటన్నిటిని దాటుకుని మనం నిలబడగలగాలి. ఆ విధంగా ఇక్కడ నచికేతుడు నిలబడ్డాడు కాబట్టి యమధర్మరాజు ఇంకా చెప్తూనే ఉన్నాడు. ఎందుకంటే సాధారణంగా చూడండి, ఒక గొప్పదైనటువంటి విషయం చెప్పే ముందర ఉపోద్ఘాతం అనంతంగా చెప్తూ వస్తారు. ఎందుకంటే ఎందుకు నీ యొక్క ధృతిని పరీక్షించటానికి. డైరెక్ట్గా అతను అడిగిన దానికి సమాధానం వాళ్ళు చెప్పరు. ఎందుకు? అతనికి అర్హత ఉందో లేదో ప్రతి క్షణము అతన్ని పరీక్షిస్తూ పరీక్షిస్తూ అనేక రకాలుగా పరీక్షిస్తూ ఉంటారనమాట. అట్లాగే యముడు కూడా అతను అడిగినటువంటి మూడో వరం, మనిషి మరణించిన తర్వాత ఎక్కడికి వెళ్తున్నాడు, అతను ఏ విధమైనటువంటి గతి పొందుతాడు అనేటటువంటి విషయం అడిగినప్పుడు దానికి ఇన్ని శ్లోకాలుగా చెప్తున్నాడు. తనని మెచ్చుకుంటున్నాడు, నచికేతుడిని మెచ్చుకుంటున్నాడు. తర్వాత ఇందులో ఏంటి ఈ మార్గంలో అనేక అడ్డంకులు ఉంటాయని చెప్తున్నాడు. ఇంత చెప్తున్నాడు కానీ ఇంకా ఇంకా డైరెక్ట్గా ఆన్సర్ చేయట్లేదు. చూసుకోండి, గమనించండి. ఇప్పుడు ఇంకా చెప్తున్నాడు చూడండి, ఏమంటున్నాడు. ఈ మంత్రం మీరు జానామ్యహం శేభదిరిత్య నిత్యం సహ్యధ్రువైః ప్రాప్యతే హి ధ్రువం తత్ తతో మయా నాచికేతశ్చ అగ్నిః అనిత్యై ద్రవ్యైః ప్రాప్తవానస్మి నిత్యం. సరే, దీనికి అంటే ఈ శ్లోకానికి ఎన్నో రకాల భాష్యాలు రాయబడ్డాయి. శంకరాచార్యుడు ఒక విధంగా రాశాడు, మధ్వాచార్యుడు ఒక విధంగా రాశారు, ఇంకా అనేక మంది అనేక విధాలుగా రాశారు. అయితే దానిలో ఉన్నటువంటి అంటే వాళ్ళ యొక్క స్థాయిని బట్టి, వాళ్ళు అర్థం చేసుకున్నటువంటి విషయాన్ని బట్టి అనేక రకాలుగా చెప్పడం జరిగింది. కానీ అందులో అన్నిటికంటే కూడా మనం ఖచ్చితంగా ఈ ఉపనిషత్ అంతా కూడా యమధర్మరాజు ఆత్మజ్ఞానాన్ని నచికేతుడికి ఉపదేశిస్తున్నట్లుగా మనం అందరికీ మొట్టమొదటి తెలియజెప్పబడింది. కాబట్టి దీనికి ఇది అత్యంత ముఖ్యమైనటువంటి శ్లోకం మంత్రం అన్నమాట. సో దీనికి అనేక విధాలుగా అనేక మంది తాత్పర్యాలు రాసినప్పటికీ కూడా అందులో గొప్పదైనటువంటిది మనం ఎంచుకుని దాని గురించినటువంటి విశేషాలు మనం ఇవాళ చెప్పుకుందాం. సో దీనికి ఫస్ట్ మనం తాత్పర్యం చూసి, ప్రతిపదార్థం చూసి, చాలామంది ఎట్లా ఎట్లా చెప్పుకొచ్చారు, ఈ పుస్తకంలో కూడా ఎట్లా చెప్పిందో మనం తెలుసుకుందాం. మనం చేసి ఇప్పుడు మనం చెప్పినటువంటి మంత్రానికి అర్థం, తాత్పర్యం చదువుతున్నాను అనమాట. మనం చేసే సత్యకర్మల దుష్కర్మల పర్యవసానంగా వచ్చేవి కర్మఫలాలు. ఎంత సత్కర్మ అయినప్పటికీ దాని పర్యవసానంగా ఎంత ఉన్నత స్వర్గ పదవి లభించినప్పటికీ అది అశాశ్వతమే. ఎందుకంటే పుణ్యం తీరిపోగానే భూలోకంలో జన్మించే తీరాలి. ఇది ఇంతకుముందు చూసుకున్నాం. స్వర్గలోకం, నరకలోకం. పాపాలకేమో మనం పాపాలు చేసినప్పుడు నరకలోకానికి వెళ్తామని, పుణ్యాలు చేసినప్పుడు స్వర్గలోకానికి వెళ్తానికి అని, పాపం తీరిపోయిన తర్వాత మళ్ళీ భూలోకానికే రావాలి. అట్లాగే పుణ్యం తీరిపోయిన తర్వాత కూడా మనం భూలోకానికే రావాలి. ఎప్పటిదాకా ఈ భూలోకానికి వస్తూ పోతూ ఉండాలి మనం? పూర్తిగా మన జన్మరాహిత్యం, మనకు ముక్తి పొందేదాకా మనం వస్తూ పోవాలి. అందుకని జ్ఞానులు ఏమన్నారంటే, ఈ పాపపుణ్యాలకి నువ్వు అతీతంగా మసలగలగాలి. అంటే ఏ విధంగా మసలగలగాలి? కర్మఫల త్యాగం చేయాలి. ఏ కర్మ చేసినా దానికి ఫలితం ఏమిటి, ఫలితం కావాలని కోరుకోకు. రెండోది, నీ కోరికలని అదుపులో ఉంచుకో. కొంత సమయం దాకానే నువ్వు పరమాత్మని కోరి తీసుకోవాలి, కానీ ఆ తర్వాత నువ్వు కోరుకున్నటువంటివన్నీ కూడా తీసుకున్న పరమాత్మ నుంచి పొందినటువన్నీ కూడా నువ్వు ఇచ్చేయకపోతే నువ్వు అప్పులో పడిపోతావు. కాబట్టి మళ్ళీ మళ్ళీ నువ్వు జన్మలెత్తి నరకానికి స్వర్గానికి పునరపి జననం, మళ్ళీ మళ్ళీ తల్లి గర్భంలో ప్రవేశిస్తూ మళ్ళీ మళ్ళీ యమధర్మరాజు యొక్క మృత్యుదండన నీవు అందుకోవలసి ఉంటుంది అని చెప్పి మన పెద్దలు చెప్పారు. సో ఇక్కడ కూడా అదే చెప్తున్నాడు.